హలో అండి అందరికీ, welcome back to our channel. This is SC2015. మీకు కనుక మా వీడియోస్ కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఛానల్ కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కానీ నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. నేనైతే ఇక్కడ ఈజీగా పూజ సామాన్లు ఎలా క్లీన్ చేయాలో చూపిస్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. నేనైతే ఇక్కడ ఎలాంటి కెమికల్ యూజ్ చేయడం లేదన్నమాట. మనకి ఇంట్లో దొరికే వస్తువులతో అయితే నేను ఇక్కడ క్లీన్ చేస్తున్నాను. చాలా సింపుల్గా ఈజీగా అయితే చేసుకోవచ్చు అనమాట. ప్రాసెస్ అయితే చూసేయండి. ఇప్పుడు ముందుగా ఒక గిన్నె అయితే తీసుకునేసి అందులోకి ఒక చిన్న కప్పుతో గోధుమ పిండి అయితే తీసుకోవాలన్నమాట. తర్వాత అందులోకి ఒక స్పూను పసుపు అయితే తీసేసుకోవాలి. ఇవన్నీ మనకి ఇంట్లో దొరికే వస్తువులే అన్నమాట, మనం బయట ఏం కొనాల్సిన అవసరం లేదు. తర్వాత అదే కప్పుతో సగం వరకు సాల్ట్ అయితే తీసుకోవాలన్నమాట. తర్వాత ఒక పెద్ద సైజు నిమ్మకాయ అయితే పిండుకోవాలి. చూడండి, నేనైతే చిన్న సైజులో ఉన్నాయి కాబట్టి 3 ఉప్పులు అయితే పిండుకున్నాను నిమ్మకాయలు.
పెద్ద సైజుగానైతే ఒక నిమ్మకాయ అయితే సరిపోతుందండి.
ఓన్లీ ఈ 4 గానే ఉన్నట్లయితే మనం పూజ సామాన్లు చాలా సింపుల్గా ఈజీగా అయితే క్లీన్ చేసుకోవచ్చు అనమాట. చాలామంది పితాంబరితో అయితే క్లీన్ చేస్తారు కదండి, అది కెమికల్ కాబట్టి మనకు చేతులు అయితే కొంచెం రఫ్గా అయితే అయిపోతాయి అన్నమాట. కానీ ఇవి ఇంట్లో దొరికే వాటితో ఇలాంటి వీటిలో ఏం కెమికల్ లేదు కాబట్టి మన చేతులు కూడా ఏం కాదనమాట. తర్వాత నిమ్మకాయ పిండిన తర్వాత మనమైతే ఇలా లిక్విడ్ లాగా అయితే చేసుకోవాలన్నమాట. చూడండి, వాటర్ అయితే వేయకూడదండి. కావాలంటే ఇంకొంచెం నిమ్మకాయ అయితే పిండుకోండి. వాటర్ వేయకుండా ఇలా లిక్విడ్ లాగా అయితే మనం కలుపుకోవాలన్నమాట. దాన్ని వచ్చేసి ఇలా పూజ సామాన్ల పైన చూడండి, ఇక్కడ నేను అయితే చొమ్ము చూపిస్తున్నాను కదా, దానిపైన ఓన్లీ ఊరికే అప్లై చేశాను. నేను ఇక్కడ ఎలాంటి స్క్రబ్బర్ కానీ ఏం యూజ్ చేయకుండా రుద్దకుండా ఇలా అప్లై చేసామంటే మనకు చూడండి మీకు డిఫరెంట్ ఇక్కడే తెలుస్తుంది. చూడండి ఎంత క్లీన్గా అయితే వస్తుందో. నేను స్క్రబ్బర్తో కూడా రుద్దలేదన్నమాట. చూడండి, నేను అప్లై చేసిన దగ్గర కలర్ ఒకలాగుంది, పక్కన ఒక కలర్ ఒకలాగుంది. చూడండి, మీకు ముందే చూపిస్తున్నాను. చాలా ఈజీగా అయితే అయిపోతుంది అన్నమాట. దీంతో అయితే మనము నేను ఇంకా అన్నీ ఇలాగే అప్లై చేసేసి వాటర్లో అయితే పెడుతున్నా, ఏమి రుద్దడం లేదంటే స్క్రబ్బర్తో అయితే అస్సలు యూజ్ చేయలేదు. నేను స్క్రబ్బర్ అయితే అన్నీ ఇలా రుద్దేసి నేను ఆ పౌడర్ని అంతా ఇలా అయితే నీళ్ళైతే వేస్తున్నాను. మీకు కావాలంటే అందులోకి కొంచెం సరుపు లేదంటే విమ్ము లిక్విడ్ అనేది వేసుకోండి. ఎందుకంటే దీపపు కుందుల్లో మనకు ఆయిల్ ఉంటుంది కాబట్టి కొంచెం జిడ్డు జిడ్డు అయితే ఉంటాయన్నమాట. అందుకని జిడ్డు పోవాలనేసి కొంచెం సరుపు లేదంటే షాంపూ లేదంటే విమ్ము లిక్విడ్ ఏదో ఒకటి వేసుకోండి. దానివల్ల మనకు జిడ్డు కూడా పోతుంది అనమాట. నేనైతే ఇక్కడ యూజ్ చేయలేదు. చూడండి ఎంత తలతల మెరుస్తున్నాయో. చాలా ఈజీగా మనకు ఇంట్లో దొరికే వస్తువులతోనే మనం ఇలా క్లీన్ చేసుకోవచ్చండి. మన పితాంబరి వాడడం వల్ల మన చేతులు అయితే రఫ్గా అయిపోతాయి అన్నమాట, అది కెమికల్ కాబట్టి. ఇందులో ఇక్కడ నేను చూపించిన ఏమి కెమికల్ అయితే వాడలేదు, మనకి ఇంట్లో దొరికే వస్తువులతోనే ఈజీగా అయితే క్లీన్ చేస్తాను. చూడండి, ఓన్లీ 5 మినిట్స్ అయితే పడుతుంది అనమాట. మనకి ఇంట్లో దొరికే వాటితోనే మనం ఇలా క్లీన్ చేసుకోవచ్చు పూజ సామాన్లు.
చూడండి, చాలా సింపుల్గా అయితే అయిపోయాయి. ఆ పౌడర్ మనం అంతా కలిపేసి పెట్టుకుని అందులో నిమ్మకాయ పిండకుండా అవన్నీ కలిపేసి పెట్టుకొని ఒక బాక్స్లో ఎత్తి పెట్టుకునేసి మనకు ఎప్పుడు కడగాలంటే అప్పుడు అందులో నిమ్మకాయ పిండేసుకొని కడుక్కోసుకోవచ్చు అనమాట. చూసారు కదా, నేను ఇక్కడ ఎలాంటి కెమికల్ యూజ్ చేయకుండా మన ఇంట్లో దొరికే వస్తువులతోనే పూజ సామాన్లు ఎలా క్లీన్ చేస్తానో. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ ఏమైనా కొత్తగా వస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.